బాలకాండము డెబ్బది నాలుగవ సర్గము. వేకువనే లేచి దశరథ మహారాజు యొక్క సమ్మతిని పొందినవాడై రాజకుమారులైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను బాగుగా దీవించి విశ్వామిత్రుడు హిమవత్ పర్వత సమీపమునకు వెళ్ళెను. అట్లు విశ్వామిత్రుడు వెళ్ళగా దశరథుడు జనకుని చూచి మేము తిరిగి అయోధ్యకు వెళ్ళుటకు సెలవిచ్చెదరాయని అడగగా జనకరాజు ప్రఖ్యాతి కలుగునట్లుగా తన గారాబు కుమార్తెలకొక్కొక్కరికి లక్షలక్ష గోవులను, మేలివన్నెలు దిద్దిన నేత కంబళ్లను, మంచివైన దుకూలములను, సాలంకారములైన దాసీజనంబులను, కాంతిమంతములగు రథములను, ఏనుగులను, వడిగా పోవు గుర్రములను, పౌరుషము గల భటులను, శ్రేష్టములగు మౌక్తికములను, బంగారమును, పగడములను ఆభరణముగా నొసగెను. ఈ ప్రకారముగా కుమార్తెలను పంపి తాను కూడా కౌసల్యాపతిని కొంత దూరము సాగనంపి వారి అనుమతితో తన ఇంటికి జనకరాజు వెళ్ళెను. ఆ రామచంద్రుని సౌకర్యమును, అందమును, గొప్పదైన గాంభీర్యమును, శౌర్యమును చూచి ఆ పురస్త్రీలు మెచ్చుకొనుచు నిట్లనిరి: ఇతడేనటే యుద్ధరంగమున తాటకిని చంపిన మేటి విలుకాడు, ఇతడేనటే విశ్వామిత్రుని యజ్ఞమును సంరక్షించినవాడు, సుబాహుని చంపిన బిరుదు కలిగిన వాడు, వీడేనా గౌతము సతిశాపమును తీర్చి స్త్రీగా చేసినవాడు, ఇతడేనా మన యూరి రాజు దాచియుంచిన గొప్పదైన వింటిని విరిచిన వీరశిఖామణి, ఇతడా నిన్న మన సీతను పెండ్లియాడి సంతోషముతో నన్న అందమైనవాడు. ఔరా, ఈ రాముని నల్లునిగా పొందగలిగిన మన రాజు జనకుడెంతటి పుణ్యాత్ముడో గదా. ఆహా, ఏమి నోములు నోచునో కౌసల్య ఈ రాముని తన కడుపున గనుటకు, ఈ రాముని భర్తగా పొందుటకు మన సీత ఏమి తపస్సును నిష్ఠతో చేసినదో గదా. ఈతని నల్లునిగా పొందుటకు జనకుడేమి జపములను చేసెనో, తమకీతడు రాజై పరిపాలించుటకు అయోధ్యావాసులు ఏమి తపస్సు చేసిరో. ఓ ఇంతులారా, ప్రతినిత్యము శ్రీరామభద్రుని కన్నుల కరువుదీరా గాంచుటకు అయోధ్యావాసులు ఏ నియమములను పాటించిరో గదా. ఆ అయోధ్య పుణ్యతీర్థమును బోలియున్నది. ఓ ఇంతులారా, ఇంకనొక్క మారైనను ఈ సుందరాకారుని చూడగలమా? ఓ సుందరులారా, ఈ తామర రేకుల వంటి కన్నులు కలిగిన రాముని మరలా నొక్కమారైనా కాంచగలమా? చూడగలమా మరొక్కమారైనా నల్ల కలువల పోలు శరీరఛాయగల ఈ రాముని, ఈ కాంతామనోహరుని ఇంకొక్క మారైనా దర్శింపగలమా? ఓ సుందరులారా, పూర్వజన్మమున నేమి పుణ్యము చేసితమో ఈ దినము నిండుగా కన్నుల పండువగా ఈ రామచంద్రుని చూడగలిగితిమి. దశరథునకు మార్గమునంద అపశకనములు కలుగుట. దశరథుడు నిండు మనసుతో తన కుమారులు కోడండ్రు మునిసంగములు వెంటరాగా అయోధ్యకు జనుచుండా మార్గమున కొన్ని ఘోర దృశ్యములు కనపడెను.
పక్షులు తీక్షణముగా కూయుచు నక్షత్ర పదంబున బోదొడిగెను. ఆ క్షణముననే మృగములు గుంపులుగా చుట్టూ తిరిగి పరువెత్తజొచ్చెను. వానినన్నింటినీ చూచి దశరథుడు భయముతో, మునీంద్ర, ఇది ఏమి అని వశిష్ఠ మునీంద్రుని అడగగా మునీంద్రుడు పక్షికూతలచే పెద్ద కీడు సూచింపబడినని భయపడకుము, మృగములు ప్రదక్షిణముగా పోవుటచే ఆపద లేదని సూచింపబడినది అని పలుకునంతలో చూచువారల గుండెలు జల్లుమనునట్లు గాలి సుడివడి విపరీతముగా వీచెను. భూమి కంపించెను. చెట్లు నేలవ్రాలెను. దండిగా చీకట్లు గ్రమ్మి సూర్యుని గప్పివేసెను. ఏ దిక్కు ఏదో తోచనిదయ్యెను. భూమి నుండి దుమారము లేచి రాజు యొక్క సేనలను గప్పివేసెను. సేనయంతయు తెలివిదప్పి నివ్వెరపాటు చెంది ఏమి చేయుటకునూ దోచక నిలిచిపోయెను. అయ్యో, ఏమని చెప్పవచ్చును? ఆ సమయంనక్కడ దశరథుడు, అతని కుమారులు, మునులు తప్ప తక్కిన వారందరూ తెలివిదప్పి నిశ్చేష్టులై ఉండిరి. పరశురాముడు శ్రీరాముని జూడవచ్చుట. ఆ కటిక చీకటిలో భయంకరుడును, భయముగొల్పు తేజస్సు గలవాడును, రాజుల పాలిటి యముడును, దుర్దర్శుడను, మేరు పర్వతోన్నతుడును, కోపోద్రేకముచే ప్రళయకాల వహ్నివలే జ్వలించుచున్నవాడును, జనుల కన్నులచే చూడశక్యముగానివాడును, గొప్ప జడలు కలవాడును, విల్లు చేబూనినవాడును, ఆ పురహరుని బోలినవాడును అగు భార్గవుడు మహాటోపముతో భుజముననున్న గండ్రగొడ్డలి కాంతులు అందరును గ్రుడ్డివానినిగా చేయుచుండా మదించిన ఏనుగు వంటి నడకతో భూమి ధంధమ్మని శబ్దించునట్లుగా వచ్చెను. ఈ ప్రకారముగా వచ్చిన పరశురాముని జూచి వశిష్ఠుడు చెప్పుకొనదొడిగిరి. తన తండ్రినుగా క్షత్రియుడు చంపెనను కోపముచే ఈ సచ్చరిత్రుడగు పరశురాముడు రాజసమూహములను సంహరించి తరువాత మానుకొనెను గదా, ఇప్పుడు మరలా రాజులను చంపునా? అట్టి కోరికలు లేవు గదాయని తమలో తాము అనుకొనుచు మునులు, ఓ పరశురామ, ఇదే అర్ఘ్యము గొనుమని మధురముగా పలుకుచూనీయగా పుచ్చుకొని దశరథుని కుమారుడైన రామునితో జమదగ్నిసుతుడగు పరశురాముడిట్లు పలికెను. బాలకాండము డెబ్బది నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.